చందుర్తి మండల కేంద్రంలో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న గొల్లపల్లి గణేష్ కు చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో సేకరించిన విరాళాలను బుధవారం బాధిత కుటుంబానికి గ్రామ పెద్దల సమక్షంలో అందజేశారు. వైద్యానికి డబ్బులు లేక నిస్సహాయ స్థితిలో ఉన్న చందుర్తి మాజీ క్రికెటర్ గొల్లపల్లి గణేష్ కు సాయం అందించేందుకు Chandurthi sports club chairman Mohammed Azeem సభ్యులతో ముందుకు వచ్చి సోషల్ మీడియా వేదికగా విరాళాలు సేకరించి గణేష్ వైద్య ఖర్చులకు గ్రామ పెద్దల సమక్షంలో గణేష్ కు ఒక లక్ష పదివేల రూపాయల నగదును అందజేశారు. ఉపాధి కోసం గల్ఫ్ దేశం వెళ్లి అనారోగ్యంతో ఇండియాకు వచ్చి వైద్యానికి డబ్బులు లేక పేదరికంతో అల్లాడుతున్న గణేష్ ను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ అజీం ప్రభుత్వాన్ని కోరారు. రెండు రోజుల్లోనే ఇంత పెద్ద విరాళాలు అందజేసిన దాతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు కత్తి తిరుపతి గౌడ్, ఓరుగంటి విజయ్, ఓరుగంటి దేవయ్య, లింగంపల్లి వెంకట్, ఎండి బాబు, రాగుల తిరుపతి, స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు మహమ్మద్ జాకీర్, మేడిశెట్టి మధు, కత్తి చందు గౌడ్, మహమ్మద్ అహ్మద్ పాషాతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
అధైర్యపడకు, ధైర్యంగా ఉండు, మేమందరం ఉన్నాం. అవసరం ఉంటే ప్రభుత్వం అండా తీసుకొని కూడా నీకు ఇంకా పది లక్షలు ఖర్చు కానీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి నేను ఖచ్చితంగా బాగు చేసుకునే బాధ్యత మా అందరి మీద ఉన్నది. ఓకే, ధైర్యంగా ఉండు. చందుర్తి గ్రామానికి చెందిన గొల్లపల్లి గణేష్ రెండు కిడ్నీల వ్యాధితో బాధపడుతూ ఇరాక్ దేశం వెళ్ళి ఉపాధి కోసం వెళ్ళి అక్కడ అనారోగ్యం పాలై సుమారు ఒక పది లక్షల రూపాయల వరకు అప్పుల పాలై తన ఆరోగ్యం కోసం ఖర్చు చేసుకుని హాస్పిటళ్లలో దిక్కు తోచని స్థితిలో నిస్సహాయ స్థితిలో ఉన్న విషయాన్ని మరి మేము గ్రామస్తులం తెలుసుకొని గణేష్ను పరామర్శించి మరి గణేష్ మెరుగైన వైద్యానికి సహకారం అందించాలని మేము సంకల్పంతో సోషల్ మీడియా వేదికగా మేము గణేష్కు దాతల సహకారం కోరినాం. మరి ఎప్పుడైనా మా గ్రామంలో మా గ్రామమైన క్రీడాకారులైనా యువత అయినా ఎవరైనా ఎవరికైనా ఆపద వచ్చిందంటే ఒక్క స్టేటస్ పెట్టి ఒక్క సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ పెడితేనే వందల సంఖ్యలో వెయ్యిల రూపాయలు, ఐదు వేలు, పదివేలు చొప్పున మరి దాతలు వచ్చారు. ఈరోజు గణేష్కు ఒక లక్ష పదివేల రూపాయల వరకు ఈరోజు ఒక రెండు రోజులనే ఒక లక్ష పదివేలు జమ చేసి దాతల సహకారం ప్రతి ఒక్క దాతకి సందర్భంగా ప్రతి ఒక్క దాతకు మేము అందరం రుణపడి ఉంటాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈరోజు గణేష్ ఇంకా అతనికి మా గ్రామస్తులందరి సహకారంతో ఇక్కడ ఉన్న పెద్దలందరి సహకారం తీసుకుంటూ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఇంకా ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, అతని వెంట మేము ఉండి గణేష్ను బాగా చేసుకునే విధంగా మేము అందరం కృషి చేస్తాం. ఇంకా దాతలు ఎవరైనా కానీ ముందుకు వచ్చి ఇప్పటికే దీంతో అయిపోలేదు, మేము ఇంకా కూడా అతని ఆరోగ్యం బాగా అయ్యేంత వరకు కూడా మేము ఇంకా ఇంకా ఎన్ని డబ్బులైనా మేము దాతల సహకారం తీసుకొని ఇలా కుటుంబానికి సహాయం చేయదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటి వరకు కొంతమంది దాతలు మేము అలా లిస్ట్ అవుట్ చేయదలుచుకున్నాం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఎంతో మంది డబ్బులు పంపించారు. ప్రతి ఒక్కరికి మేము కలుపుకొని ఇప్పటి వరకు లక్ష పదివేల రూపాయలు గణేష్ వాళ్ళ గణేష్ వైద్య ఖర్చుల కోసం ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇందులో ఉన్న లిస్టులో మళ్ళీ ఇవ్వబోయే దాతలకు కూడా ఈ సందర్భంగా గణేష్ కుటుంబం తరపున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇక ముందు కూడా దాతలు ఖచ్చితంగా ఇంకా గణేష్కు సాయం చేయాల్సిన వాళ్ళు మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మేము అందరం తెలుసు, సోషల్ మీడియాలో ఉన్నాం. వీళ్ళ ఇంటికి వచ్చి ఇచ్చినా కానీ మేము వచ్చి వీళ్ళని రిసీవ్ చేసుకొని ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. తప్పకుండా ఈ గణేష్కు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి, ఆ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆదిశీలన దృష్టికి తీసుకెళ్లి ఇంకా మెరుగైన వైద్యానికి ప్రభుత్వ తరపున సాయం తీసుకొని గణేష్ను బ్రతికించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.